హాయ్, నమస్తే, welcome to my channel. ఈరోజు అయితే నేను యాసంగి మొక్కజొన్న అయితే వేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇది నేను ఉంటున్న ఇంటి పక్కనే ఒక ఎకరం అయితే కౌలు తీసుకున్నాను. అయితే ఈసారి వానాకాలం అయితే నేను వ్యవసాయం చేయలేదు, ఎందుకంటే కొంచెం ఇంటి దగ్గర షిఫ్ట్ అయ్యేది ఉండేది. అలాగే కొంచెం మనకు కొంచెం టైట్ పొజిషన్ వల్ల అయితే మనం వానాకాలం అయితే వేయలేదు. అయితే ఇప్పుడు మేము షిఫ్ట్ అయిన కొత్త ఇంటి పక్కనే ఒక ఎకరం అయితే కౌలు తీసుకున్నాను. అయితే ఈరోజు ఏంటిదంటే మొక్కజొన్న అయితే వేస్తున్నాను. అయితే చాలామంది అయితే ఈ మొక్కజొన్న వేసేటప్పుడు ఏ సీడ్ అనేది, పోయినసారి నేను మొక్కజొన్న వేసాను, మళ్ళీ మీ ముందుకు మళ్ళీ మొక్కజొన్నతోటి మీ ముందుకు వచ్చాను. అయితే ఈసారి ఏంటంటే DEKALB అనేది అయితే సీడ్ వేస్తున్నాను. పోయినసారి పయనీర్ వేసాను, అది కూడా బాగానే ఉంది. అయితే ఈసారి DEKALB ఎందుకు వేస్తున్నానంటే, ప్రస్తుతానికి నేను అది ఉద్యానవన శాఖ దగ్గర వెళ్ళి చూశాను. ఆ సీడ్ అయితే వాళ్ళు డెమో వేశారు. ఆ కర్ర మంచిగా ఉంది, అలాగే కంకి సైజు కూడా మంచిగా ఉంది. అలాగే మార్కెట్లో కూడా చాలామంది అయితే ఈ పేరే ఎక్కువ ఈసారి అయితే DEKALB వేయాలని చాలామంది అయితే రైతులు తీసుకుంటున్నారు. అయితే అలా చేసుకోవడం వల్ల కూడా ఏమైందంటే విత్తనాల కొరత కూడా ఏర్పడింది. చెప్పాలంటే 1800, 1500 ఉండాల్సిన ప్యాకెటు 2600, అలాగే 3000 కూడా చేసిర్రు. అంటే బ్లాక్లో అమ్ముతున్నారు అన్నట్టు అంత పరిస్థితి వచ్చింది ఈ సీడ్కి ఈసారి. అందుకని ఇక నేను కూడా ఒకసారి చూద్దాం. నేనైతే సైంటిస్టుల దగ్గర వాళ్ళు చూపెట్టిన డెమో చెట్లు చూసి వచ్చాను నేను, కాబట్టి నాకు కూడా నచ్చింది. ఈసారి అయితే చాలా మంది అయితే ఆల్మోస్ట్ అదే విత్తనాలు అయితే వేస్తున్నారు, నేను కూడా వేస్తున్నాను. అయితే ఇంకోటి గుర్తుపెట్టుకోండి, మీరు ఎప్పుడైనా సీడ్ తెచ్చేటప్పుడు మాత్రం ఖచ్చితంగా మీకు తెలిసిన వ్యాపారి దగ్గర తేండి. అలాగే ఎక్కువ రైతులు తీసుకునేది, ఎక్కువ పరిచయం ఉండి, ఎక్కువ స్థిరంగా కొన్ని సంవత్సరాల నుంచి ఉన్న షాప్ దగ్గర తెచ్చుకోండి. ఎందుకంటే ఈ రోజులలో నోట్లే దొంగ నోట్లు తయారు చేస్తున్నారు. ఇక సీడ్ చేయడం వల్ల ఆశ్చర్యపడాల్సింది ఏం లేదు. కాబట్టి విత్తనాలు తీసుకునేటప్పుడు మాత్రం కవర్లు అవి ఇవి సేమ్ ఉంటాయి, కానీ మనకు తెలిసిన వ్యాపారి దగ్గర తీసుకుంటే మనకు రేపు ఏమైనా సీడ్ ఫెయిల్ అయినా కూడా వ్యవసాయ శాఖ నుండి వాళ్ళ మీద చర్యలు తీసుకోవచ్చు, అలాగే నష్టపరిహారం తీసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు టైట్ ఉంది కదా అని బ్లాక్లో చాలా మంది నకిలీ విత్తనాలు కూడా అమ్మే అవకాశం ఉంటుంది. ఓకే, ఇప్పుడైతే మీరు చూస్తున్నారు కదా, అయితే ఈసారి అయితే నేను వ్యవసాయం మళ్ళీ మొక్కజొన్నతో మీ ముందుకు వచ్చాను. చూస్తున్నారు కదా, ఇదైతే నేను వేస్తున్న సీడ్ ఇప్పుడైతే DEKALB DKC 9217 అని ఉంటుంది. ఇది బేయర్ కంపెనీ వాళ్ళది. మనకైతే ఈ సీడ్ గురించి అయితే ఈసారి అయితే మనం వేస్తున్నాం. చాలా మంది దగ్గర విన్నాను కానీ చూడలేదు. అయితే మార్కెట్లో ఇప్పుడు ప్రస్తుతానికి మాత్రం దీని పేరు అయితే మోగుతుంది. అయితే వీళ్ళు ఇట్లా చాలామంది రైతులు తీసుకుంటారు, అలాగే బ్లాక్లో అమ్ముతున్నారు. షాప్లో ఎక్కడ తిరిగినా దొరకట్లేదు. 1500 ఉన్న బ్యాగు ఈసారి మాత్రం 3000 వరకు అవుతుంది. ఎందుకంటే రైతులు కూడా దొరుకుతుందో లేదని అడ్వాన్స్ తీసుకుంటున్నారు. పత్తి వేసిన రైతులు ఒకసారి పంట అయిన తర్వాత మళ్ళీ పత్తి తర్వాత మొక్కజొన్న ఎలా దొరుకుతుందో లేదని వాళ్ళందరూ ఒకటేసారి తీసుకోవడం వల్ల కూడా కావాలని వ్యాపారులు మాత్రం దాన్ని బ్లాక్లో కృత్రిమ కొరత ఏర్పరిచేటట్టు చేసి బ్లాకులు అమ్ముతున్నారు. అంతటి పరిస్థితి అయితే మళ్ళీ వచ్చింది. కాబట్టి దీని మీద కూడా అధికారులు కొంచెం స్పందిస్తే మంచిది. అలాగే ఈ బ్యాగ్ వచ్చేసి నాకైతే 2500 తెచ్చుకున్నా నేను, 3 బ్యాగులు తెచ్చుకున్నా ఎకరానికి అయితే. ఎందుకంటే ఇప్పుడు యాసంగి కాబట్టి కొంచెం గింజ అనేది కొంచెం దగ్గర గడ్డ దగ్గర పట్టాలి. అలాగే నేను ఏం చేస్తున్నా అంటే ఈసారి నూతన విధానం చేస్తున్నా. ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఇట్లా లైన్లు వేస్తాం కదా, సార్లు ఇక్కడ పొడుగు తీస్తున్నాం. అయితే 10 సార్ల మధ్యలో ఒక కోండ్ర వదిలేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే మధ్యలో గాలి వెలుతురుంటే కర్ర సైజు పెరుగుతుంది. అలాగే మనం లోపల యూరియా వేయాలన్నా లేకపోతే నీళ్లు కట్టేటప్పుడు మనకు కూడా ఎక్కువ ఇబ్బంది లేకుండా కర్రలు ఇరగకుండా మన సార్లు ఎమ్మటి అవతల ఈతలు వెళ్ళొచ్చు. అలాగే గాలి వెలుతురు వెళ్ళినా కూడా మనకు కంకి సైజు పెరుగుతుంది. కాబట్టి నేనైతే మధ్యలో అయితే ఒక నూతన విధానం అయితే చేస్తున్నాను. నా ఛానల్ మీరు ఫాలో చేసినట్టయితే ఆ మొక్కలు ఎదిగిన తర్వాత కూడా ఎలా ఉందనేది మీరు చూడొచ్చు. ఎందుకంటే ప్రస్తుతానికి మిర్చి తోటలు అయితే పండేటట్టు లేవు. చాలామంది మా సైడ్ అయితే మొక్కలు చనిపోయి లాస్ట్ పార్ట్ అయిపోయిన తర్వాత కూడా పోవడం వల్ల అవి దున్నేసి మళ్ళీ అందరు మొక్కజొన్నలు వేస్తున్నారు. ఎందుకంటే మిర్చి అయితే ఇక భవిష్యత్తులో అయితే పండేటట్టు అయితే అనిపిస్తలేదు. నేను చాలా వీడియోలు కూడా రైతులకు హెచ్చరించాను కూడా, ఆర్థిక స్తోమత ఎక్కువ లేని వాళ్ళు అప్పులు తెచ్చి మాత్రం తోట పెట్టకండి, నష్టపోతారని చాలా మందికి అయితే చెప్పాను. అది కొంతమంది ఫాలో అవ్వచ్చు, కాకపోవచ్చు, కానీ నష్టం అయితే ఇప్పుడు వాళ్ళు చూస్తున్నారు. ఓకేనా? ఇప్పుడైతే మొక్కజొన్న ట్రెండ్ నడుస్తుంది కాబట్టి మీరు సీడ్ ఎంచుకునేటప్పుడు కూడా నకిలీ జాగ్రత్త ఉండండి. ఎందుకంటే ఇప్పుడు అందరూ DEKALB అని ఆ విత్తనం వెనుకనే పడుతున్నారు కాబట్టి ఇలా మోసం చేసే వాళ్ళు కూడా ఇదే అదునుగా భావించి అయితే చేయొచ్చు. అలాగే యూరియా కూడా, నానో యూరియా కూడా దీని మీద వాడచ్చు. అలాగే ఇప్పుడు కొంచెం ఇంతకుముందు మనకు వానాకాలంలో అయితే యూరియా టైట్ ఉండే, ఇప్పుడైతే కొంచెం బయట షాపులలో దొరుకుతున్నాయి కాబట్టి కొంచెం మంచి రోజే కాబట్టి అది కూడా కొరత లేదు కాబట్టి మొక్కజొన్న వేస్తున్నారు. అలాగే ఏంటంటే మనం మొక్కజొన్న వేసేటప్పుడు ఖచ్చితంగా మాత్రం మనం ఆ గింజలు అనేది ఒకరోజు ముందే ఎండబెట్టుకోవాలి. అలా చూస్తున్నారు కదా, నేను నిన్న కూడా ఎండబెట్టాను. అలాగే ఈరోజు సీడ్ వేసేటప్పుడు కూడా ఎండబెడుతున్నాను. ఎందుకంటే ఆ విత్తన శుద్ధి చేసిన తర్వాత ఆ విత్తనాలను ఏసీలో పెడతారు కాబట్టి అందులో తేమ శాతం అనేది వచ్చి విత్తనాలు అనేది మొలవకుండా ఉండొచ్చు. కాబట్టి మనం ఖచ్చితంగా అయితే 2 రోజులు అయితే ఎండబెడితే మనకే సీడ్ అనేది ఖచ్చితంగా మొలుస్తుంది. అలాగే గడ్డ చీరినప్పుడు మాత్రం విత్తనాలు అయితే లోపల పడొద్దు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే లోపల పడితే అవి మొలిచిన తర్వాత కూడా అలానే మళ్ళీ మట్టి పిల్లలు పైకి లేపలేక మళ్ళీ అది చనిపోయే అవకాశం ఉంది, పంట కూడా పలసగా అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఇదొకటి జాగ్రత్తగా చూడాలి. అలాగే నా ఛానల్ ఫాలో అయితే మీకు అప్డేట్ ఎప్పుడప్పుడు ఇస్తుంటాను. ఒకవేళ నా వల్ల ఏమైనా జరిగినా ఏమైనా నష్టం వచ్చినా కూడా మనకైతే ఎమ్మటే మీరు జాగ్రత్త పడవచ్చు. ఎందుకంటే పురుగు మందు కానీ ఏదైనా సరే తక్కువలో రైతుకు ఆదుకునేటట్టు అయితే నేను చేస్తాను. అయితే ఇప్పుడు మీరు ఆ నీళ్లు కట్టిన తర్వాత, ఇప్పుడు నేను గడ్డలు తీసిన తర్వాత రేపు నీళ్లు కడతాను అన్నట్టు, ఎందుకంటే దుక్కి ఆరిపోయింది. ఓకేనంటే DEKALB అనేది అది ఏ నెలలో అయినా ఏ తెగుళ్ళకైనా అన్నిటికీ తట్టుకొని అయితే నిలబడుతుంది. ఇగో ఇది చూస్తున్నారు కదా, ఈయన ఇవాళ అరకదుడానికి వచ్చిండు. పోయిన సంవత్సరం పయనీర్ వీడియో చేశాను కదా, అది కూడా ఈయనే వచ్చిండు. కొంచెం నాకైతే పక్క గ్రామమే కానీ పిలవంగానే వస్తాడు. హాయ్ చెప్పు అన్న, ఇటు తిరగరాదు, ఇట్లా తిరిగి హాయ్ అను.
హాయ్. హాయ్.
హాయ్, మీకు కూడా అందరికి హాయ్ చెప్తున్నాడు. అయితే కొందరు ఇట్లా మన గ్రామంలో కూడా ఉంటారు, ఎందుకంటే మన పరిస్థితి ఎట్లున్నా సరే పిలవగానే వచ్చేటోళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళు ఉంటే కూడా మనకు మందు కొట్టాలన్నా ఏ చేయాలన్నా ఒక్కోసారి నాకు కొట్టరాదు, అంటే కొత్తగా చేస్తున్నా కాబట్టి కాదు కాబట్టి ఆయన నాకు కొంచెం ట్రైనింగ్ ఇస్తూ ఉంటాడు. మా గ్రామంలో ఒక ఆయన ఉన్నాడు, ఆయన గురించి కూడా వీడియో చేశాను. ఈయన పక్క గ్రామం అన్నట్టు. ఓకేనా? DEKALB అనేది ఏ నేలలోనైనా సరే, రేగడి కానీ, ఎర్ర నేలలు కానీ, దుబ్బ చిలకలు కానీ అన్నిట్లో అన్నీ వస్తుంది. ఎందుకంటే ఉద్యానవన శాఖలో శాస్త్రవేత్తలు మట్టి ఉంటుంది, ఆ మట్టిలో 3 బాక్సులలో మట్టి వేసి అందులో మొక్కలు అనేవి పెంచారు. అన్నిటికీ తట్టుకుంటుంది. అలాగే అన్ని తెగుళ్ళ నుండి అయితే అది బయటకు వస్తుంది. అలాగే మనకు ఏ పురుగు దాడి చేసినా కూడా అది తట్టుకునేంత శక్తి ఉన్నది కాబట్టి DEKALB అనేది ఈసారి మాత్రం ఓకే. మీరు కూడా ఎవరైనా ఉంటే ట్రై చేయండి. అలాగే కొత్తగా వేయాలనుకుంటే, నెక్స్ట్ ఇయర్ వేయాలనుకుంటే నా ఛానల్ మీరు ఫాలో అయితే దాంట్లో కూడా నేను మీకు అన్నీ క్లియారిటీగా చెప్తాను. అయితే అలాగే ఇప్పుడు మొక్కజొన్న మనుషులు కొంచెం కూలీల కొరత ఉంది కాబట్టి మిషన్ తోటి వేద్దాం అనుకున్నాను, దాని గురించి వీడియో చేయాలనుకున్నాను. కానీ ఆ మిషన్ అనేది ఇప్పుడు సీజన్ అయిపోయింది, అందరూ కోతలకు వెళ్తున్నారు. అలాగే పత్తులు తోటలు చనిపోవడం వల్ల అందరూ మొక్కజొన్న వేస్తున్నారు కాబట్టి మిషన్ కూడా రెంట్ దొరకలేదు. అది రెంట్కి ఇచ్చేస్తే ఒక్క రోజుకి 500 అంట రెంట్. కొనాలనుకుంటే 8,000 నుంచి 10,000 ఉంది. ఒకటి మాన్యువల్ ఉంది, ఆటోమేటిక్ ఉంది. స్క్రీన్ మీద వస్తుంది కదా చూడండి, అది మన ఫ్లిప్కార్ట్లో కూడా ఉంది. ఆ ప్రోడక్ట్ సంబంధించి మీకు స్క్రీన్ మీద కూడా వస్తుంది, అది కూడా మీరు ఖచ్చితంగా చూడండి. నెక్స్ట్ ఇయర్ అయితే నేను ఖచ్చితంగా అదే చేస్తాను, మిషన్ అయితే తీసుకొని అయితే పెడతాను. ఎందుకంటే ఈ కూలీల కొరత ఉండడం వల్ల మనం అనుకున్న సమయానికి అయితే సీడ్ వేయలేకపోతున్నాం కాబట్టి మనం అయితే ఆ మిషన్ అనేది తీసుకుంటే మనకు కిరాయిలకు కూడా వెళ్ళొచ్చు, కిరాయిలకు కూడా ఇవ్వచ్చు. దాంతో పెట్రోల్ డీజిల్ పోసేది కాదు, ఛార్జింగ్ పెట్టేది కాదు కాబట్టి మందు ఒక పక్క వేసుకోవచ్చు, ఆటోమేటిక్ ఉంటుంది. దాంతో నేను పక్క గ్రామంలో చూశాను కానీ వీడియో చేద్దామంటే వాళ్ళు పనిలో ఉన్నారు. నేను ఒకటి తీసుకొని చేస్తాను. ఆ ప్రోడక్ట్ కూడా మీకు స్క్రీన్ మీద వస్తుంది చూడండి. ఎందుకంటే అన్ని సమయంలో కూలీలు దొరకరు, ఇప్పుడు కోతకు వెళ్తున్నారు కాబట్టి కూలీలు దొరకడం కూడా కష్టం అవుతుంది. అలాగే మనం ఏం చేయాలంటే ఒక అరక తీసుకొని మనం లైన్ అనేది సార్లు తీసుకున్న తర్వాత మిషన్ తీసుకొని మనం వేయచ్చు. ఒక పూటలో మాత్రం ఖచ్చితంగా మనం వేసుకోవచ్చు. అలాగే దుక్కి అనేది పొడి మంచిగా చేసుకొని ఉండాలి, గడ్డలు పెడ్డలు లేకుండా చూసుకుంటే మనకు ఇంకా తొందర స్పీడ్ అయిపోతుంది పని. అలాగే మనం ఎడ్లు లేనోళ్ళు, అరక లేనోళ్ళు కూడా మన హర్యానా 5 నాగల కల్టివేటర్ ఉంటుంది కదా, స్క్రీన్ మీద వస్తుంది చూడండి, అది దాంతో కూడా మనం లైన్ తీసుకొని మిషన్ తోటి వేసుకోవచ్చు. ఒక్క రోజులో మొక్కజొన్న వేసే పని అయిపోతుంది, ఒక్క రోజులో 5 ఎకరాలైనా వేసుకోవచ్చు. ఓకేనా? మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నా ఛానల్ ఫాలో చేయండి. నేను కొట్టే మందులు అలాగే ఏమైనా సలహాలు సూచనలు మీకు నా ద్వారా మీకు ఖచ్చితంగా లభిస్తాయనుకుంటే నా ఛానల్ ఖచ్చితంగా ఫాలో చేయండి. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఓకేనా? బాయ్.